దళిత బిడ్డల కోసం దళిత బంధు తెచ్చినాం. ఇంతకుముందు గోదావరి కన్లో నేను వస్తా ఉంటే ఒక అమ్మాయి వచ్చింది, ఒక దళిత అమ్మాయి. సార్, నేను దళిత బంధు తీసుకున్నా, నెలకు మూడు లక్షలు సంపాదిస్తున్నా, ముప్పై వేలు సంపాదిస్తున్నా, సంతోషంగా ఉన్నా అని చెప్పింది. ఆ రోజు పదకొండు ఒక లక్ష ముప్పై వేల మందికి బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు శాంక్షన్ చేసింది. ఆ డబ్బులన్నీ వాపసు తీసుకున్నారు. ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ డబ్బులన్నీ వాపసు తీసుకున్నది. ఎందుకు దళితులు అర్హులు గారా? వాళ్ళకి ఇచ్చిన డబ్బు ఎందుకు వాపసు తీసుకున్నారు? ఎందుకోసం వాళ్ళకి ఇవ్వడం లేదు? దళిత బిడ్డల కోసం దళిత బంధు తెచ్చినాం. ఇంతకుముందు గోదావరి కన్లో నేను వస్తా ఉంటే ఒక అమ్మాయి వచ్చింది, ఒక దళిత అమ్మాయి. సార్, నేను దళిత బంధు తీసుకున్నా, నెలకు మూడు లక్షలు సంపాదిస్తున్నా, ముప్పై వేలు సంపాదిస్తున్నా, సంతోషంగా ఉన్నా అని చెప్పింది. ఆ రోజు పదకొండు ఒక లక్ష ముప్పై వేల మందికి బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు శాంక్షన్ చేసింది. ఆ డబ్బులన్నీ వాపసు తీసుకున్నారు. ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ డబ్బులన్నీ వాపసు తీసుకున్నది. ఎందుకు దళితులు అర్హులు గారా? వాళ్ళకి ఇచ్చిన డబ్బు ఎందుకు వాపసు తీసుకున్నారు? ఎందుకోసం వాళ్ళకి ఇవ్వడం లేదు?